Friends, welcome back to our channel. Friends, Vidya plan ప్రకారం మీనా ఇంటికి వస్తుంది. ఇంటి వద్ద చాలా పని ఉంది, ఇంటికి ముఖ్యమైన వారు వచ్చారు, నీ రిక్వెస్ట్ కాదనలేక ఇంత దూరం వచ్చాను, పద త్వరలో అరగంటలో పూలు ఎలా అల్లాలో నేర్పిస్తా అని మీనా చెబుతుంది. మీనా తొందరగా వెళ్తే రోహిణి పని అయిపోదు కదా, ఇంకా ఎలాగైనా ఎక్కువసేపు ఇక్కడే ఉండేలా ప్రయత్నించాలని విద్య మనసులో భావిస్తుంది. అందుకు తగ్గట్టుగానే తనకు పూల గురించి వాటిని ఎలా అల్లాలో తెలియనట్టు వ్యవహరిస్తుంది విద్య. ఈ క్రమంలో మీనాను పొగడ్తలో ముంచేస్తుంది విద్య. ఇంత ఇంట్లో అన్ని పనులు చేసినా మీ అత్త గయ్యారిలా వ్యవహరించడం బాధ కరెంట్ సానుభూతిని వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తుంది దివ్య. వెంటనే మీనా రియాక్ట్ అవుతుంది. నువ్వు అలా మాట్లాడడం సరికాదు దివ్య, మా అత్తయ్య ఉంది కాబట్టే మేమందరం కలిసి ఉన్నాం, ఆమె వల్లనే కుటుంబం నిలిచింది. మేమందరం ఒక కుటుంబంగా కలిసి ఉండడంలో ఎంత సంతోషం ఉంటుందో నీకు తెలియదు, విడిపోతే బ్రతకడం చాలా కష్టం అని చెబుతుంది మీనా విద్యతో. అలా చెప్పడం వల్ల విద్య ఇంప్రెస్ అవుతుంది. అలాంటి అత్త గురించి కూడా ఎంత గొప్పగా ఆలోచిస్తున్నావు మీనా, నువ్వు ఏం చదువుకున్నావో తెలియదు కానీ మనుషుల్ని మాత్రం ఇంత బాగా చదువుకున్నావు అని ఇప్పుడే తెలిసింది నాకు అని అంటుంది విద్య. అయినా బాలు మనోజ్ను ఎందుకు తిడతాడు అని విద్య ప్రశ్నించగా, మనోజ్ను తిట్టడానికి మా ఆయన మనసులో ఏమీ లేదు, అలా తిడితేనాయన పౌరుషం వచ్చి జీవితంలో స్థిరపడతాడన్న ఆశ తప్ప ఇంకేమీ ఉండదు అని చెబుతుంది మీనా. ఇది కూడా ఇంట్రెస్టింగ్, కొత్త విషయమే అంటూ విద్య ఎవరినైనా దూరం నుంచి చూస్తే అలానే ఉంటుంది, దగ్గర నుంచి చూస్తేనే గుణం తెలుస్తుంది అని మీనా అంటుంది. అయినా అంతా నా గురించి అడుగుతున్నావు, నీ గురించి చెప్పు, అసలు మీదే ఊరు, నువ్వు ఇక్కడ ఎలా చదువుకున్నావు, నీకు రోహిణికి పరిచయం ఎలా అయింది, నువ్వెప్పుడు మలేషియా వెళ్ళలేదా అంటూ ఇండైరెక్ట్గా రోహిణి గురించి కూపిలాగుతుంది మీనా. దీంతో విద్యకు అనుమానం రానే వస్తుంది. రోహిణి గురించి ఇన్ఫర్మేషన్ లాగుతుందా లేకపోతే మామూలుగానే అడుగుతుందా అనే సందేహం విద్యకు వస్తుంది. రోహిణి, నువ్వు చిన్నప్పటి నుంచెల్లే ఫ్రెండ్స్ అంటున్నావు కదా, చిన్నప్పుడు మీరిద్దరు చాలా చోట్లకు వెళ్ళే ఉంటారు, అప్పుడు దిగిన ఫోటోలు ఏమైనా ఉంటే చూపించు, అయినా ఆ ఫోటోలు ఈ మధ్యలో ఫోన్లోనే పెట్టుకుంటున్నారు కదా అందరూ, అలాంటివి ఏవైనా లేవా, ఒకసారి చూపిస్తావా అని విద్యను అడుగుతుంది మీనా. దీంతో విద్య కంగారు పడుతుంది. ఇదెక్కడి కథరా బాబు, నేనేం చెప్తానో, రోహిణి ఏం చెప్పిందో, నేనేమంటానో, అసలు ఏం చేయాలరా బాబు అని మదన పడుతూ భయపడుతుంది, కంగారు పడుతుంది విద్య. ఎక్కడ తన కథ బయటపడుతుందో, ఫోన్ వస్తుందో, అక్కడి నుండి వెళ్ళిపోతుందో. వెంటనే రోహిణికి ఫోన్ చేసి వాళ్ళని పంపించావా లేదా అని అడుగుతుంది. ఇంట్లో బాలు ఉన్నాడు, ఇంకా వెళ్ళలేదు అని చెబుతుంది రోహిణి. సరే ఉండు, నా ఫ్రెండ్కు ఫోన్ చేసి బాలు క్యాబ్ బుక్ చేయిస్తా అని చెబుతుంది విద్య. ఎలాగైనా బాలుని బయటకు పంపించాలని ఇద్దరు రోహిణి మరియు విద్య గావరపడుతూ ఉంటారు. సీన్ కట్ చేస్తే బాలు చింటుతో ఆడుకుంటూ ఉంటాడు.
బాలు బాలు ఎటు వెళ్ళకుండా ఉండడం చూసిన గమనించినటువంటి రోహిణి వాళ్ళమ్మ, ఏం బాబు ఎటు వెళ్ళలేదా ఈరోజు, ఏం పనిలేదా, మా కోసం నువ్వు నీ పని వదిలిపెట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు, మేము ఉంటాం నాన్న, ఇక్కడే ఉంటాము, మీరు వెళ్ళండి మీ పనికి అంటే, లేదండి ఈరోజు ఏం ట్రిప్ రాలేదు, వస్తే వెళ్తాను, అప్పటి వరకు చింటూతో ఆడుకుంటాను. చింటూ అరే నీకు పాటలు పెడతా చూడరా, ఏం పాటలంటే ఇష్టం నీకు అని అడుగుతాడు చింటూని. పవన్ కళ్యాణ్ పాటలు పెట్టండి అంకుల్ అనడంతో పాటలు పెట్టి వినిపిస్తుంటాడు చింటూకి. ఇంతలో ఒక ఫోన్ కాల్ వస్తుంది. దూర ప్రయాణం ఉంది, కాకినాడకు వెళ్ళాలి రండి అని. సరే అని బయలుదేరుతాడు బాలు. చింటూ ఉండండి అంకుల్ మీరు, నాకు మేము మనిద్దరం ఆడుకుందాం, నాకు పాటలు పెట్టండి అని అంటే, అదేం వద్దు నాన్న, వెళ్ళనియండి అంకుల్ని, గిరాకీ వచ్చినప్పుడు చేసుకోవాలి నాన్న, చేసుకుంటేనే కట్టబట్టకి మనకు సుఖం ఉంటుంది అని చెబుతుంది రోహిణి వాళ్ళమ్మ. ఎలాగైతేనేం ఇంట్లో నుంచి అందరినీ వెళ్ళగొట్టినటువంటి రోహిణి బాబు దగ్గరికి వెళ్ళి జోపుచ్చుకుంటూ పడుకోబెట్ట పెడుతుంది. రూమ్లో పడుకోబెట్టి డోర్ వేసి వస్తుంది బయటికి. బయటికి వచ్చి తన యొక్క అసలు నిజస్వరూపాన్ని బయట పెడుతుంది రోహిణి. ఏంటమ్మా నీకు ఆటలా ఉందా? సంసారం గురించి నీకు బాధ లేదా? చింటు గురించి తెలిస్తే నా జీవితం ఏమవుతుందో ఒక్కసారైనా ఆలోచించావా అని తన తల్లిని నిలదీస్తుంది రోహిణి. నేను ఆటలాడుతున్నానా? ఎప్పుడో తెలియక ఒక పొరపాటు చేశాను, ఆ భగవంతుడే నీ జీవితాన్ని ఇలా చేశాడు, ఇందులో నా తప్పేముంది అని రోహిణి తల్లి బాధపడుతుంది. అయినా కన్న కొడుకును పరాయివాడిలా చూస్తూ అత్తా అని పిలిపించుకుంటున్నావు, అప్పుడే నువ్వు చనిపోయావు, నీ స్వార్థం కోసం నీ సుఖం కోసం నేను చచ్చిపోయానా? అయినా పర్లేదు, కానీ నువ్వు కన్నందుకు వాడు ఎందుకు శిక్ష అనుభవించాలి? వాడేం పాపం చేశాడు? నీ కడుపున పుట్టడమే నేరమా? వాణ్ణి తీసుకొస్తే ఇన్ని మాటలు అంటావా అని రోహిణి తల్లి చాలా సీరియస్ అవుతుంది రోహిణి పైన. అయినా నాకు ఇక్కడ ఉండడం ఏమైనా సంతోషం అనుకుంటున్నావా? మీ వాళ్ళందరితో మాటలు పడుతూ నాకు ఉండడం ఏమి ఇష్టం లేదు. నేను ఎంత రా రాను అనుకున్నా బాలు మీనానే చాలా ఇబ్బంది పెట్టి తీసుకొచ్చారు. నీ వల్లనే ఈరోజు నేను ఇలా బాధపడుతున్నాను అని రోహిణిని గట్టిగా మందలిస్తుంది రోహిణి వాళ్ళ తల్లి. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఎలాగైనా నేను మనోజ్తో చెప్తాను, మన మనోజ్ చాలా మంచివాడు, ఎలా అయినా నా బాబుని నేను దగ్గరికి తీసుకుంటాను, తను నన్ను ఒప్పుకుంటాడు, ఏం ఏం పర్లేదమ్మా, నేను నా బాబుని ఎలాగైనా చూసుకుంటాను అని చెబుతుంది రోహిణి వాళ్ళ తల్లికి. అలా చెయ్యమ్మా తల్లి, అలా చేస్తేనైనా నా బరువు కాస్త తగ్గుతుంది. నేను మాత్రం నా ఆరోగ్యం మాత్రం బాగా ఉండట్లేదు, నేను ఎప్పుడు ఏమైపోతానో, ఏ చింటూ ఏ పరిస్థితి ఎలా అవుతుందో అదే బాధగా ఉంది నాకు. నువ్వు ఎంత త్వరగా ఈ డెసిషన్ తీసుకుంటే అంత మంచిది, నీ కొడుకును నీ దగ్గరికి చేర్స్తే నాకు అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు అని చెబుతుంది రోహిణి వాళ్ళ తల్లి.
దీంతో నిమ్మలానికి వస్తుంది రోహిణి. నేను చేసేది కూడా తప్పే, అయినాను నేను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నా అమ్మ, నెమ్మదిగా చింటూని నేను తల్లిగా స్వీకరిస్తా అని చెప్పడంతో ఇంతలో విన్న ఈ మాటలు వింటున్నటువంటి చింటూ అమ్మా మెల్లగా వస్తాడు. వచ్చి ఈ ఆనందం తెలిసిన విషయం తల్లి తన తల్లి రోహిణి అని తెలుసుకొని చాలా సంబరపడుతూ మెల్లగా మెట్లపై నుంచి దిక్కుంటూ వస్తాడు. మెల్లగా వచ్చుకుంటూ అమ్మ అయితే రోహిణియే మా అమ్మ అని మనసులో అనుకుంటూ వీళ్ళ సంభాషణలు వింటూ కిందికి వస్తాడు చింటూ. మెల్లమెల్లగా కిందికి రావడంతో ఇంకా కొన్ని స్టెప్పులు దిగాల్సి ఉండగా పడిపోతున్న సమయంలో రోహిణి వెళ్ళి దగ్గరికి వెళ్ళి దగ్గరికి తీసుకొని హత్తుకుంటుంది. హత్తుకొని అమ్మా నువ్వేనా నా అమ్మ, నువ్వు నా అమ్మవా, అవునా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు చింటూ. ఇంతలో సీన్ కట్ చేస్తే అప్కమింగ్లో బాలు బయ బయట నుండి లోపలికి రా వస్తున్న సందర్భంలో రోహిణి బాబుకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. అది చూసినటువంటి బాలు, తెలుసు ఇదంతా నాకు తెలుసు, చింటూయే నీ కొడుకని నాకు తెలుసు, నీ ద్వారానే ఈ నిజాన్ని రప్పించాలని నేను వీళ్ళని తీసుకొచ్చాను. పార్లనమ్మ నీ విషయం బయటపడింది, నీ గుట్టు రట్టయింది, చూసుకో ఇక కాసుకో అనుకుంటూ వార్నింగ్ ఇస్తాడు.